4 లేన్ల శంకర్ విలాస్ ఆర్ఓబీ నిర్మాణ పనులు ఏసీ కాలేజ్ వైపు శరవేగంగా జరుగుతున్నాయి.
నగర సుందరీకరణలో భాగంగా నూతన శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణం పనులు కూటమి ప్రభుత్వం చేపట్టింది. కానీ ప్రజలు ఎదుర్కొంటున్న ట్రాఫిక్ కష్టాలను గమనించిన కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ 2 సంవత్సరాల్లోపే బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేయాలని కాంట్రాక్టర్ను ఆదేశించారు. దానికి అనుగుణంగానే బ్రిడ్జ్ నిర్మాణం పనులు జరుగుతున్నప్పటికీ తాలూకా వైపు పనులు నిలిచిపోయాయి. తమకు టీడీఆర్ బాండ్లు కాకుండా నష్టపరిహారం నగదు రూపంలో కావాలని షాపుల యజమానులు కోర్టును ఆశ్రయించారు. కానీ మేయర్ కోవెలమూడి రవీంద్ర షాపుల యజమానులతో మాట్లాడుతున్నామని, త్వరలోనే సమస్య పరిష్కారం అవుతుందని చెబుతున్నారు. కానీ నగరంలో పెరిగిన ట్రాఫిక్ రద్దీని తట్టుకునేందుకు ప్రత్యామ్నాయ మార్గాలు చూపకుండా బ్రిడ్జి నిర్మాణం చేపట్టడాన్ని స్థానిక ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఏది ఏమైనా పాలకులు ఇచ్చిన మాట ప్రకారం సకాలంలో బ్రిడ్జి నిర్మాణం పనులు పూర్తి చేసి ప్రజలను ఆదుకోవాలని కోరుతున్నారు.
కానీ నేటికి సుమారు ఒక 5 పిల్లర్లు 6 పిల్లర్లు మాత్రమే లెగిసి ఉన్నాయి. పాత బ్రిడ్జి కూడా ఇందుకు ఇప్పటిదాకా కూడా తొలగించలేదు. కాలపరిమితి బ్రిడ్జి తొలగించే క్రమంలో 2 సంవత్సరాల్లో లోపలనే పూర్తి చేసి గుంటూరు నగర ప్రజలకి అందిస్తామని చెప్పినటువంటి ఈ యొక్క పాలకులు ఆ యొక్క బ్రిడ్జి నిర్మించడంలో పూర్తిగా లేట్ అవుతుందని చెప్పేసి మేము ప్రజలంతా కూడా భావిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆ ప్రాంతంలో శంకర్విలాస్ సెంటర్కి సంబంధించినటువంటి ప్రాంతంలో వ్యాపారస్తులు కోర్టుకు వెళ్ళడం, అదేవిధంగా వాళ్ళకి రావాల్సినటువంటి నష్టపరిహారం సంబంధించి వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. వ్యాపారస్తులతో మేము మాట్లాడిన క్రమంలో వాళ్ళు అభివృద్ధికి ఎక్కడ కూడా మేము అడ్డంకి కాదంటే చెప్తా ఉన్నారు. వాళ్ళకి రావాల్సినటువంటి నష్టపరిహారం ఏదైతే అది న్యాయంగా పూర్తిగా వచ్చే విధంగా వాళ్ళు కోరుకుంటా ఉన్నారు.
పైపేసి ఇవాళ హైదరాబాదు తప్పించే పద్ధతుల్లో గుంటూరులో ట్రాఫిక్ పెరిగిపోయి అత్యవసర బస్సులు ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాల్సిన పేషెంట్లు ఉంటే వాళ్ళు నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ ప్రజల అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ ఎంపీ గారు ఏదైతే పీరియడ్ ఉందో ఆ పీరియడ్ లోపు పూర్తి చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ అధికారులు పూర్తి చేస్తారని హామీ చెబుతూ ఉన్నారు. కానీ అక్కడ పనులు మాత్రం నత్తనడక నడుస్తూ ఉంది. ప్రజలందరూ ఏమనుకుంటారు, సుమారు 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు పట్టేది అనుకుంటున్నారు. కాబట్టి అనుకున్న ప్రకారంగా బ్రిడ్జి పూర్తి చేసి నగర ప్రజలకు ఇబ్బంది లేకుండా కలగజేయాలని చెప్పేసి మీ ద్వారా మనం చేస్తాం.